బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు బహుమతి ఎవరికి. రాజు ఒకసారి సైనికాధికారితో కలిసి నగరంలోని ఒక తోటలోకి వచ్చాడు. ఆ తోట చాలా అందంగా, చూడముచ్చటగా రంగురంగుల పూలతో నిండి ఉంది. అది చూసి రాజు చాలా సంబరపడ్డాడు. అక్కడ 100కు పైగా పనివాళ్ళు ఉన్నారు. తోటను ఇంత సుందరంగా తయారు చేసిన 10 మంది పనివాళ్లకు బహుమానాలు ఇవ్వాలి అనుకున్నాడు రాజు. కానీ వీరిలో ఎవరు పనిమంతులో ఎవరు పని దొంగలో ఎలా కనుక్కోవాలి అని సైనికాధికారిని సలహా అడిగాడు. సైనికాధికారి బాగా ఆలోచించి అందరినీ వరుసగా నిలబడమని చెప్పాడు. ఒక్కొక్కరిని మెచ్చుకుంటూ కరచాలనం చేయసాగాడు. అందరికీ కరచాలనం చేశాక 10 మందిని పక్కకు పిలిచి, మహారాజా, వీరే మీరు ఇచ్చే బహుమానానికి తగినవారు అన్నాడు. ఈ 10 మంది అందరికన్నా బాగా పనిచేసిన వారు అని ఎలా చెప్పగలవు అన్నాడు సందేహంగా రాజు. సైనికాధికారి చిరునవ్వు నవ్వి, రాజా, పనిచేసేవారి చేతులు చాలా గట్టిగా ఉంటాయి. పని దొంగలవి చాలా మృదువుగా మెత్తగా ఉంటాయి. వీళ్లకు కరచాలనం చేసినప్పుడే తెలిసిపోయింది వీళ్ళలో ఎవరు పనిమంతులో ఎవరు పని దొంగలో అన్నాడు. రాజు సైనికాధికారి తెలివిని మెచ్చుకుని ఆ 10 మందికి బహుమతులను ఇచ్చాడు. కథ నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.